కూర్చో కూర్చో కూర్చోండి కూర్చో మా కూర్చో కూర్చోండి కూర్చోండి ఎల్ఓపి గారు కూర్చోండి ఒక సున్నితమైన ప్రశ్న ఈ ప్రశ్న మా ఈ అవసరం ఉన్న యాభై మంది గురించే కాదు ఈ రాష్ట్రంలో ఉన్న ఐదు లక్షల మంది ప్రజలు కూడా దీని గురించి చూస్తున్నారు రాష్ట్రంలో ఎలా ఉన్నాయి ఏ విధంగా ఉన్నాయని సభ్యులు ప్రశ్నకి వచ్చి సూటిగా సమానం చెప్పకుండా దానికి వారు వచ్చి బాధ్యత కాకుండా అబాధ్యతగా వారు వచ్చి రాజకీయ ఉపన్యాసం కోసం రాజకీయ కోసం చేస్తున్న ఈ నేపథ్యంలో ముఖ్యంగా మేమే కాదు అధ్యక్ష ప్రభుత్వంలో ఉన్న నేనైతే చూ చదివా సందర్భం అయినా కాకపోయినప్పటికీ సొంతంగా ఉన్న ప్రభుత్వంలో డిప్యూటీ సీఎం గారు కూడా రాష్ట్రంలో శాంతిపత్రీణించిన విషయాన్ని కూడా చెప్పిన విషయాన్ని పెట్టుకుంటా